ఇది పొరపాటు కాదు, జీవితాలను నాశనం చేసే నేరం. ఒక్కరి నిర్లక్ష్యం ఇరవై మంది ప్రాణాలు బలి తీసుకుంది. మద్యం తాగి వాహనాలు నడిపిన వారు టెర్రరిస్టులతో సమానం. హైదరాబాద్లో drunk and driving zero tolerance విధానం అమలు. కర్నూలు బస్సు ప్రమాదంపై తీవ్రంగా స్పందించిన సిపి సజ్జనార్ తాగి పట్టుబడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పని తప్పవని హెచ్చరిక. అసలు తాగడానికి అమ్మినోడిని ఏం చేయాలి? ఇప్పుడు తాగి పట్టుబడుతుడు ఓకే, మద్యం తాగి వాహనాలు నడపొద్దు. అసలు మద్యం అమ్మిన దౌగులు బాచేవాడు, మద్యం అమ్మమని టెండర్ వేసిన దరిద్రుడు అది అది చెప్పాలి కదా సిపి సజ్జనార్ గారు. అసలు తాగి నడిపిన దానికి ఎందుకు? తాగడమే తప్పు, అసలు అమ్మడమే దుర్మార్గం. అమ్మడానికి పర్మిషన్ ఇచ్చిన పోయేది ఫస్ట్. అంటే ప్రభుత్వం డబ్బుల కోసం అమ్ముతుంది, తాగురు అని చెప్తుంది, గడువు పొడిగిస్తుంది షాపులు పెట్టుకోవడానికి, టెండర్లు వేయడానికి. కట్టుదిట్టమైన చర్యలతోటి ప్రభుత్వం టెండర్ దిశగా నాయన నీకు వచ్చింది పట్టు, నువ్వు అమ్ము, జనాలను నాశనం చేయి, మందు లక్షల లక్షలు నువ్వు సంపాదించుకో, లక్షల లక్షల ట్యాక్స్ ప్రభుత్వానికి కట్టు, పొట్టు పొట్టు అమ్ము, ఒక గంట ఎక్స్టెండ్ చేస్తాను నీకు టైము, జనాలకు దాపి వాళ్ళని మళ్ళీ మేమే పట్టుకుంటాం, మళ్ళీ వాళ్ళకి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఫైన్లు వేస్తాం ప్రభుత్వం చెప్తుంది. మీరేమో ఇట్లా చెప్పారు. ఇప్పుడు ఆ కర్నూలు బస్సు ప్రమాదంపై తీవ్రంగా స్పందించాల్సింది ప్రభుత్వాన్ని తిట్టాలి. సిగ్గుందా మీకు? మనుషులేనా మీరు? మద్యానికి టెండర్లు వేసి ఇంకా నువ్వు అమ్ముకోనైనా వానికి లైసెన్స్ ఇచ్చి మళ్ళీ తాగినోడిని అంటావు. లంగా పని చేయమని చెప్పి ప్రభుత్వం మళ్ళీ చేసిన తప్పే ఉందల్లా. ఎక్కడికెక్కడ లైసెన్సులు ఇచ్చి షాపులు పెట్టి అమ్మేదే ప్రభుత్వం. మరి వాడు తాగుతాడు, ఇంట్లో తాగమంటావా? పిల్లల ముందు, భార్య పిల్లల ముందు, తల్లిదండ్రుల ముందు ఇంట్లో కూర్చొని తాగమంటావా? కొనుక్కోపోయి వాడు ఆ షాప్ కాడ తాగుతాడు, పోతాడు, పోయే మధ్యలో నువ్వు పట్టుకుంటున్నావు, లేకపోతే వానికి ఎక్కువైతే వాడు యాక్సిడెంట్ చేసి వీడు నాశనం, అవతల నాశనం. ఇప్పుడు ఏంది, ఒక్క పిల్లగాడు మందు తాగిన పాపానికి ఇరవై మంది అమాయకులు బలయ్యారు. ఆ తప్పు పిల్లగాడిని అంటావా? వాంది యాభై శాతం తప్పు ఉంటే మిగిలిన యాభై శాతం ఆ మందు అమ్మినోంది, అమ్మడానికి పర్మిషన్ ఇచ్చిందంటే ప్రభుత్వానికి. ప్రభుత్వానికి సిగ్గుండాలి. అరే మనమే కదా స్పెషల్గా లైసెన్సులు ఇచ్చి మరి మందు అమ్మిస్తున్నాం, మరి మనకు సిగ్గు రాదా? మనం మారవా? మన బతుకులు మారవా? ఇంకెన్ని రోజులు ఈ ప్రజలను మనమే అమ్మి మనమే పిచ్చోళ్ళని చేస్తామన్న ఆలోచన ప్రభుత్వానికి రావాలి, ప్రభుత్వం మారాలి. ఈ ఇరవై మంది ప్రాణాలు బలి తీసుకున్నది ప్రభుత్వాలే. ఆ మద్యం ఆ అబ్బాయికి అమ్మడానికి పర్మిషన్ ఇచ్చినందే తప్పు, ఆ పాపం వానికే, ఆ ప్రభుత్వాలకే. నువ్వే అమ్ముతావు, నువ్వే తాగమంటావు, మళ్ళీ నువ్వే పట్టుకుంటావు. తాగినోడు ఏం చేస్తాడు? పోయి ఆ అండర్ వస్తాడు, అవతల అమ్ముతాడు యాక్సిడెంట్ చేసి. అదొంది తప్పు, అమ్మినొంది తప్పు, అమ్మడానికి పర్మిషన్ ఇచ్చినందు తప్పు. ఇప్పటికన్నా ప్రభుత్వాలు మారాలి. ఈ మద్యం మీద ఇంకా ఎన్ని శవాల మీద పేడాలు ఏరుకున్నట్టు ప్రజల కాడ ఇంకెంత సొమ్ము దొరుకుతామని ఆలోచించాలి.